భవానీమాత కాష్టాల బూడిద పూతగలవాడు, విషమునే ఆహారంగా భుజించేవాడు, దిక్కులనే వస్త్రముగా ధరించిన దిగంబరుడు, జటాజూటమును ధరించినవాడు, మెడలో నాగహారమును కలిగినవాడు, చేత కపాలమును పట్టుకున్నవాడు, భూతగణమునకు స్వామి అయినవాడు, పశుపతియగు శంకరుడు, జగదీశ్వరుడు అనే ఏకైక పదవిని అలంకరించిన కదా తల్లి. ఇది కేవలము నిన్ను పరిణయమాడిన ఫలితంగా మాత్రమే ఆ పదవి శివయ్యను వరించినది. చంద్రుని వలె చల్లని ప్రేమామృతమును కురిపించే మాత, నాకు మోక్షం నందు ఆపేక్ష లేదు. సాంసారిక భోగ భాగ్యములు కావాలని నేను ఆశపడుటలేదు. విజ్ఞానము కావాలని, సుఖ సౌఖ్యాలు కలుగవలనని అస్సలే కోరుకోవడం లేదు. అయితే నిన్ను నేను యాచించేది ఒక్కటే ఒక్కటమ్మా మృడాని.